ఎందుకు ఈ క్రిస్మస్ జరిపించుకోవాలి, క్రీస్తు రాకడకు పరమార్థం ఏమిటి అనేటువంటి విషయాన్ని మనము ఈరోజు ఆలోచన చేయాలి. ముఖ్యంగా యేసుక్రీస్తు వారి శరీరధారిగా కన్యమరియ గర్భములో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరముల క్రితము శరీరధారిగా ఈ లోకానికి ఒక శిశువుగా ఆయన పుట్టినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. కన్యక గర్భవతి అయి కుమారుని కనును, అతనికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును అని యెషయా గారు ఎప్పుడో క్రీస్తు పూర్వం ఆరు వందల ఏడు వందల సంవత్సరముల క్రితమే యేసుక్రీస్తు వారి యొక్క పుట్టుక గురించి, లోకరక్షకుడు రాబోతున్నాడు అనేటువంటి విషయం గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఆ యొక్క ప్రవచనము నెరవేర్పును మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం ఆలోచన చేస్తే, లోకం మొత్తం పాపంతో నిండిపోయి ఉన్నది. ఏ మనిషి కూడా నీతిమంతుడుగా లేడు. ఒక్కరు కూడా దేవునికి ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవించడం లేదు. కనుక దేవుడు తన సొంత కుమారుణ్ణి మనందరి పాపములకు ప్రాయశ్చిత్తంగా ఆయన రక్తము ద్వారానే మనకు రక్షణ కలుగుతుంది అనేటువంటి ఒక ఆలోచన కలిగి ఆ పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు వారిని భూలోకానికి శరీరధారిగా పంపించడం జరిగింది. అదే ఈరోజు మనం క్రిస్మస్గా జరిపించుకుంటూ ఉన్నాం. ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనం ఆలోచన చేయగలిగితే, ఆయన మొట్టమొదట పాపులను రక్షించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చినట్టు మనము తిమోతి గారికి రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము పదిహేను వచనంలో పాపులను రక్షించుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వచ్చెనను వాక్యము అది అంగీకారము, పూర్ణము, పూర్ణ అంగీకారంగా మనకు కనబడుతూ ఉంటుంది. అది యోగ్యమైనదిగా మనకు కనబడుతూ ఉంటుంది. అదేవిధంగా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే పాపులను రక్షించుటకు వచ్చాడు. నేను నీతిమంతులను పిలువ రాలేదు, పాపులనే పిలువ వచ్చి తిని అనేటువంటి విషయం కూడా మనం మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనంలో మనము చూస్తూ ఉంటున్నాం. అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి ఒక గొప్ప ప్రణాళిక ఉంది, ఒక గొప్ప పని ఉంది. ఆ పని ఏంటి అంటే సర్వమానవాళి పాపములను ప్రక్షాళన చేయడానికే, పాపులను రక్షించుటకు. లోకంలో మనుషులు ఎవరూ కూడా చేయనటువంటి పని, ఏ మనిషి ద్వారా కూడా జరగనటువంటి పని అది ఏదైనా ఉంది అంటే పాపములను తీసివేయుట. కానీ అది మనుష్య కుమారునికి అధికారము కలదు. ఆయన మాత్రమే మన పాపములను తీసివేయగలుగుతాడు అనేటువంటి విషయాన్ని మనము చాలా స్పష్టంగా మనము సువార్తలలో చూడగలుగుతూ ఉంటున్నాం. అంతేకాకుండా ఆయన ఎందుకు వచ్చాడు ఈ లోకానికి అని మనము ఆలోచన చేయగలిగితే మనకు లూకా సువార్తలో ఒక చక్కటి విషయాన్ని తెలియజేస్తాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో నశించిన దానిని వెదికి రక్షించుటకు, నశించిన దానిని వెదికి రక్షించుటకు మనుష్య కుమారుడు లోకమునకు వచ్చెనని ఆయనతో చెప్పెను. నశించినదేంటిది అంటే ఆత్మీయంగా ఎవరైతే పడిపోతున్నారో, ఎవరైతే నశించిపోయి వారి ఆత్మలను ఆరని అగ్నికి అప్పగిస్తున్నారో, ఎవరైతే పాపంలో పడిపోతున్నారో, ఎవరి ఆత్మలైతే నిరంతరము శిక్ష అనుభవించడానికి వెళ్తున్నాయో వారిని రక్షించుటకు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు లోకంలోనికి వచ్చినట్టు మనము చూస్తుంటున్నాము. అక్కడ జక్కయ్య గారి యొక్క వృత్తాంతాన్ని కూడా మనం చూస్తూ ఉంటాం. జక్కయ్య గారి ఇంటికి యేసుక్రీస్తు వారు వచ్చారు. వచ్చి ఆయన చెప్పిన మాటలు విన్నటువంటి జక్కయ్య మనస్సును మార్చుకున్నాడు. అంటే నశించిపోయేటువంటి ఆత్మను, పాపములో ఉన్నటువంటి జక్కయ్య యొక్క జీవితాన్ని యేసుక్రీస్తు వారు ఏం చేశారు అంటే మార్చివేశారు. నశించిపోయినటువంటి ఆయన ఆత్మను ప్రభు అయిన యేసుక్రీస్తు ఏం చేశారు అంటే రక్షించినట్టు మనము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అంటే నశించిపోతున్న ఆత్మలను తిరిగి రక్షించుటకు ఈ లోకానికి వచ్చినట్టు మనము చూస్తూ ఉంటున్నాము. అంతేకాకుండా ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడు అని మనము చూడగలిగితే తండ్రిని బయలుపరచడానికి. తన రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి అద్వితీయ కుమారుడే ఆయనను ఏం చేశాడట? బయలుపరిచెను, బయలుపరిచెను. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మనము చూస్తూ ఉంటుంటాం. ఏంటిది అంటే తండ్రి రొమ్మున ఆనుకొని ఉన్న ఆయన అద్వితీయ కుమారుడే ఆయనను ఏం చేశాడు? బయలుపరిచాడు. అంటే తండ్రి యొక్క తత్వం, తండ్రి యొక్క మనస్సు, తండ్రి యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుందో ఈ లోకానికి చూపెట్టడానికి, చూపించడానికే ఆయన ఈ లోకానికి వచ్చినట్టు మనము చూస్తూ ఉంటున్నాము. అంతేకాకుండా ఆయన దేనికోసం ఈ లోకానికి వచ్చాడు అని మనం ఆలోచన చేయగలిగితే సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చాడు. సత్యమును ప్రకటించడం కోసం వచ్చాడు. సత్యమందు మనలను స్థిరపరచడానికి వచ్చాడు. ఆ సత్యం ఏంటిదో కాదు, ఆ సత్యమే ఆయన వాక్యము. సత్ అనగా ఏమిటి? వాక్యము. పిలాతుకు అర్థం కాలేదు. నేను సత్యమును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చి తిని అని చెప్పినప్పుడు పిలాతుకు అర్థం కాకుండా ఏమంటున్నాడు? సత్యమనగా ఏమిటి అని అంటున్నాడు. సత్యమనగా దేవుని వాక్యము. ఆ వాక్యములో మనల్ని ఏ విధంగా చేయాలని వచ్చాడు అంటే ప్రతిష్ఠితులుగా చేయడానికి, స్థిరంగా నిలబడటానికి, స్థిరంగా ఆయన వాక్యములో మనము బ్రతకడానికి, ఆ వాక్య ప్రకారంగా ఆ వాక్యములో మనము నిలబడి సీయోను కొండ వలె ఏ విధంగానైతే సీయోను కొండ ఏ విధంగానైతే నిలకడగా ఉంటుందో ఆయన వాక్యములో ఉన్నటువంటి మనము కూడా పడిపోకుండా నిత్యము నిలిచేటువంటి వారంగా ఉండాలి. ఆయన వాక్యంలో స్థిరపరచాలి అనేటువంటి విషయంలో ఆయన సత్యములో మనలను ప్రతిష్ఠిత చేయడానికి వచ్చాడు. అంతేకాకుండా ఇంకా దేనికోసం వచ్చాడు అని మనము చూడగలిగితే మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి వచ్చాడు. యోహాను సువార్త పదవ అధ్యాయం పదవ వచనంలో మనం చూడగలిగితే మనకు జీవాన్ని అనుగ్రహించుటకు ఆయన లోకంలోనికి వచ్చాడు. ఆయన మాత్రమే మనకు నిత్య జీవం ఇస్తాడు. ఆయన తప్ప మనకు నిత్య జీవం ఇచ్చేవారు ఇక ఎవరు కూడా లేరు. కాబట్టి ఈ క్రిస్మస్లో ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చాడో మనం ఇవన్నీ చూస్తుంటున్నాం. పాపులను రక్షించుటకు ఈ లోకానికి వచ్చాడని చూసాము. నశించిన దానిని వెతికి రక్షించడానికి వచ్చాడని చూస్తుంటున్నాము. సత్యమును గురించి సాక్ష్యం ఇచ్చడానికి ఈ లోకానికి వచ్చాడని చూస్తున్నాము. అంతేకాకుండా మనకు జీవాన్ని అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చాడని చూస్తూ ఉంటున్నాం. ఇవన్నీ చూసినటువంటి మనము ఆయన ఇచ్చే జీవం పొందుకోవాలి అంటే, ఆయన ఇచ్చేటువంటి జీవంలో మనం కూడా నిలకడగా ఉండాలి అంటే ముందుగా మనము రక్షణ పొందుకోవాలి.
మనము యేసుక్రీస్తును సొంత రక్షకుని అంగీకరించే వారంగా ఉండాలి. మనము మారు మనసు పొంది ఎవరైతే నీటి ద్వారా బాప్తీసం పొందుకుంటారో వారు మాత్రమే ఆయన ఇచ్చినటువంటి ఇచ్చేటువంటి నిత్య జీవానికి వారసులయ్యేటువంటి అవకాశము ఉంటుంది. కాబట్టి మనకు రక్షణ లేకుండా, మనకు మారు మనసు లేకుండా, దేవుని గురించిన జ్ఞానాన్ని మనం తెలుసుకోకుండా, దేవుని సన్నిధికి రాకుండా దేవుడు ఇచ్చేటువంటి నిత్య జీవం పొందుకోవడము అనేది అసాధ్యం. కాబట్టి క్రిస్మస్ సంతోషంలో యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చాడని తెలుసుకోవడం ఎంత ప్రాముఖ్యమో, ఆ వచ్చినటువంటి యేసుక్రీస్తును అంగీకరించడం కూడా అంతే ప్రాముఖ్యం. అప్పుడే మన జీవితంలో నిజమైనటువంటి క్రిస్మస్, నిజమైన సంతోషం, నిజమైనటువంటి ఆనందం మనకు కలుగుతుంది అని ప్రేమపూర్వకంగా ఈ యొక్క కొద్ది మాటలను తెలియజేస్తున్నాను.